హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి శనివారం బ్లాగ్ అండి. నేనైతే రాముల వారికి, ఆంజనేయ స్వామికి ఇలా అయితే పూజ చేసుకున్నానండి. ఈరోజు శనివారం కాబట్టి శంకుచక్ర దీపాలతో ఇలా పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి ఇంకా కామాక్షమ్మను ఇలా దీపాలతో నేను పూజ చేసుకున్నాను. ఇలా కుబేర లక్ష్మి ముందు కూడా నేను దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా నేను ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ గుడికి ప్రసాదంగా నేను పులిహోర తీసుకెళ్ళిన. ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. తర్వాత నేను పాల మీద ఇలా మీగడను స్టోర్ చేసుకుంటానండి ఫ్రిడ్జ్లో. ఈరోజు నేను ఇంకా నెయ్యి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే మీగడంతా ఒక మిక్సీ జార్లో వేసుకొని టూ త్రీ టైమ్స్ ఇట్లా మిక్సీ పట్టుకున్నట్టయితే ఇంకా వెన్న వస్తుందండి. ఆ వెన్నను బాగా క్లీన్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేయాలి. వాటర్లో వాష్ చేసిన తర్వాత ఇలా వెన్న అయితే రెడీ అవుతుందండి. అప్పుడు ఇలా పొయ్యి మీద పెట్టుకొని కొన్ని మెంతులు వేసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఇట్లా నెయ్యి బాగా గోల్డెన్ కలర్కి వచ్చాక నెయ్యి రెడీ అవుతుందండి. ఇట్లా నేను నెయ్యిలో కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది. ఎన్ని రోజులు ఉన్నా అసలు నెయ్యి ఏం బ్యాడ్ స్మెల్ రాదండి. నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా నేను ఆలు ఫ్రై చేయాలనుకుంటున్నాను. మా పాప ఆలు ఫ్రై చేయమనిందండి. ఇంకా కారం కారంగా ఉండాలన్నదని వెల్లుల్లి ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత నేను ఇలా ఆలు కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసి కలుపుతూ ఉన్నాను. ఇంకా ఈలోపు వెల్లుల్లి కారం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా బాగా వేయించుకోవాలండి. ఇది ఫ్రై కాబట్టి కొంచెం కారంగా ఉండాలని కారం కొంచెం ఎక్కువనే వేస్తున్నానండి. తర్వాత నేను ఇట్లా కలుపుకుంటూనే ఉన్నానండి. ఇంకా గోల్డెన్ కలర్కి వస్తున్నాయండి. ఇప్పుడైతే నేను దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్టును వేస్తున్నానండి. కారంతో దంచి పెట్టుకున్నానండి. అప్పుడప్పుడు ఇట్లా వేస్తానండి, కొంచెం కారం కారం స్పైసీగా ఉండాలన్నప్పుడల్లా. ఇంకా కొంచెం కారం కూడా వేసుకున్నానండి. ఇంకా సాల్ట్ వేసుకున్నాను. ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇంకా ఫ్రై అయిపోయినట్టేనండి. ఇంకా నేను ఇది మరీ ఫ్రై కాబట్టి ఏదన్నా రసం లాగా ఉండాలని కొంచెం టమాటా రసం కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా అయితే ఇంకా ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా మూత తీసుకొని ఇలా అయితే అడుగు పట్టకుండా కలుపుకుంటున్నాను. ఈలోపు ఈ ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇంకొక స్టవ్ పైన రసం కూడా రెడీ అయిపోయిందండి. ఇది టమాటా రసము. ఇంకా భోజనాలు అయిన తర్వాత అలా షాపింగ్ వెళ్దామన్నది పాప. అందుకే నేను ఇంకా షాపింగ్ కోసమని ఓ జోరు ఎండలో రెడీ అయ్యి వెళ్తున్నామండి. ఇంకా మా ఆయన మమ్మల్ని దింపుతా షాపింగ్ దగ్గర అన్నారు. ముందు నన్ను దింపొస్తానని తీసుకెళ్తుర్రండి.
ఇంకా ఎండలోనే బయలుదేరినాం. చాలా ఎండగా ఉందంటే కూడా పాప ఏదో థింగ్స్ కొనుక్కుంటా అనిందండి. ఇంకా నేనైతే అలా చీరల షాప్లో ఏదో ఆఫర్స్ ఉన్నాయని అలా షాప్కి వెళ్ళినాం. ఇంకా లేడీస్ అంటే అంతే కదా అండి, షాప్ అంటే ఒకే షాప్కి వెళ్ళాం కదా అని ఇంకా షాపింగ్లో అన్ని శారీస్ అట్లా అట్లా చూశానండి.
ఎంత పడుతుందక్క?
అన్నీ టిష్యూ పట్టు అన్నీ ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని అట్లా చూస్తూనే ఉన్నాను ఇంకా పాప వచ్చే వరకు. ఇదైతే ఎల్లో శారీ అండి, ఇంకా పింక్ బార్డర్ వచ్చింది. ఇది కుప్పడం పట్టు. ఇవన్నీ ఆఫర్లు ఉన్నాయండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఆఫర్స్ పెట్టిర్రండి. అందుకే అట్లా వెళ్ళి చూశాను. ఇంకా కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇది ఒక కుప్పడం అండి. ఇది ఇది ఒక కుప్పడం, కలర్ బాగుందండి ఇది. ఇంకా కలర్ఫుల్గా ఉంది బార్డర్ అయితే. ఇది ఒక మోడల్ అండి, టిష్యూ పట్టు. ఇది ఎల్లో శారీకి పింక్ బార్డర్ వచ్చేసింది ఇదైతే. ఇంకా అన్ని వెరైటీస్ ఉన్నాయి కానీ కొన్ని చూశానండి. ఇది ఒక టిష్యూ పట్టు అండి. ఇది ఇదైతే బాగా నచ్చిందండి నాకు. కలంకారీ మోడల్గా వచ్చింది టిష్యూ పట్టు. చిలక పచ్చ గ్రీన్కి పింక్ బార్డర్, పెద్ద బార్డర్గా వచ్చింది. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది. కానీ ఊరికే చూశానండి అన్నీ నేను. కొన్ని తీసుకున్నా కానీ నేను తర్వాత పెడతానండి ఇంకా వ్లాగ్లో. ఇవైతే ఫ్యాన్సీ ఫ్యాన్సీ చీరలు అండి ఇవి. ఇవి ఇంకా ఫ్యాన్సీ అండి.
కాలు
ఇంకా పాప కోసం అని ఒకటి గాగ్రా కూడా చూసామండి. ఇక్కడ ఒక గాగ్రా డ్రెస్ చూశాను. ఇది ఒక మోడల్. ఇవన్నీ ఆఫర్స్ పెట్టారని అట్లా చూశాను.
దీని మీద ఇంకోటి.
ఇంకా అమ్మ కోసం అని, అత్తయ్య కోసం అని ఇంకా కొన్ని కాటన్ శారీస్ కూడా చూసాము. ఇది ఒక కలర్ బాగుంది, ఇది గ్రీన్ కలరు. ఇవన్నీ చూసాము. పింక్ శారీ,
ఆగా, అదే కాకు.
ఇవన్నీ చూస్తూనే ఉన్నామండి.
బాగుంది.
ఇంకా ఇంకా కొన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ చీరలు కూడా చూసినామండి. ఈ కలర్స్ బాగున్నాయి. లైట్ కలర్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఎండ ఎక్కువగా ఉండడం వల్ల అసలు షాప్లో జనాలే లేరండి. మధ్యాహ్నం అసలు షాప్లో ఎవరు ఉండట్లేదట అండి. ఈవినింగ్ అట్లా ఈవినింగ్ టైంలోనే ఎక్కువ వస్తున్నారట జనాలు. నేనైతే ఇక్కడ మా ఆయన కోసం అని ఒక షర్టు షర్టు చూస్తున్నానండి, సెలెక్షన్ చేస్తున్నా. అప్పుడప్పుడు అట్లా సెలెక్షన్ చేస్తాను, అంతే అండి. అక్కడ అయిపోయింది ఇంకా షాపింగ్ మాది. ఇక్కడ జనరల్ స్టోర్కి వచ్చేసామండి. ఇక్కడ నాకు వచ్చి రాగానే ఇక్కడ ఒక వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ నచ్చింది. ఇంకా జ్యువెలరీ దగ్గరనే ఆగిపోయి అట్నే చూస్తూ ఉండిపోయినా.
ఇంకా జ్యువెలరీ తీసుకొని ఒక ఫోటో కూడా తీసుకున్నాను ఇంకా జ్యువెలరీని. ఇంకా మా పాప ఇట్లా అవి ఇంకా వేరే థింగ్స్ తీసుకుంటుందండి. షాపింగ్ అయితే ఇలా అయితే అయిపోయిందండి. మొత్తానికైతే ఎండలో మేము ఇలా షాపింగ్ కంప్లీట్ చేసుకున్నాము. ఇంటికి వచ్చేసిన తర్వాత పాప ఏమన్నా ఏమంటే ఇంకా నేను గులాబ్ జామ్ రెడీ చేశాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.